సంక్రాంతి స్పెషల్ కలగూర. పచ్చిమిర్చి, ములక్కాయ, చిక్కుడుకాయ, పెండ్లం, అరటికాయ, చిలకడ దుంప, వంకాయలు, ఆనపకాయ ఇవన్నీ వేసి కలగూర వండుకుంటామండి సంక్రాంతికి. ఇదే ఈరోజు మా స్పెషల్ కూర. ఇంకా వేసుకునేవాళ్ళు ఇంకా చాలా ఎక్కువ వేసుకుంటారు, కానీ ఇద్దరు ముగ్గురికి ఇంతకంటే ఇదివరకైతే పెద్ద పెద్ద దాకలో కుండలో పెట్టి చాలా ఎక్కువే వండేవాళ్ళు. అయినా సరే ఇవాళ మ్యాక్సిమం దాకలో వేసి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. కట్ చేసుకుని కూర వేసే విధానం చూపిద్దాం. కుండ రెడీ, నూనె మసులుతుంది. మామూలుగా అయితే ఉల్లిపాయలు వేయమండి, ఈసారి దేవుడు పెట్టే ప్రసక్తి లేదు. జాతర అమ్మవారి వల్ల మామూలుగా మేము వండుకుని తినడమే. ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది. వంకాయలు, పెండ్లం, స్వీట్ పొటాటో, అరటికాయ, చిక్కుడుకాయ, ఆనపకాయ, ములక్కాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. లెక్క ప్రకారం పదకొండు రకాలు అయినాయి. పచ్చిమిర్చి ఇంకా ఒక్కొక్కటిగా వేసేసుకోవడమేనండి. ఇవి చిక్కుడుకాయలు, లక్కీగా నాటు చిక్కుడుకాయలు దొరికాయి. ఇందులో నాటు చిక్కుడుకాయలు దొరికితే మాత్రం కూర చాలా బాగుంటుంది. తర్వాత ఆనపకాయ, చిలకడ దుంప, అరటికాయ, ములక్కాయ, పెండ్లం, లాస్ట్లో వంకాయలు. ఇవన్నీ కాస్త ఉప్పు వేస్తే మగ్గిపోతాయండి. మగ్గితే ఉంటుంది. నిజంగా వీడి రోజుల్లో కూర చేయాలని ట్రై చేసాను, ఇంత టేస్ట్గా ఉండదండి. పండగ స్పెషల్ ఏంటో కానీ ఈవేళ చేసిన కూర యమ రుచి నిజంగా. మామూలు ఇప్పుడు ట్రై చేద్దామన్నా బాగానే ఉంటుంది, కానీ ఆ టేస్ట్ వేరే. ఇందులో టమాటాలు వేయను. ఈ కూరలకే చక్కటి రుచి వస్తుంది అన్నమాట. ప్రతిరోజు ప్రతి దాంట్లోనూ టమాటాలు వేసే విధానం మాత్రం ఈ కూరలో నేను చేయనండి.
మొత్తం కాయగూరలు అన్నీ వేసాక రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కాస్త పసుపు వేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టడమే. ఒక్కొక్కళ్ళు అయితే పచ్చి అల్లం వేసుకుంటారు. నేను ఇంకాస్త మగ్గాక అల్లం వెల్లుల్లిపాయ వేస్తానండి. ఈ పచ్చి కూరగాయల సువాసన అదో రకంగా భలే తమాషాగా ఉందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మూత పెట్టేద్దాం. కాసేపు మగ్గితే తర్వాత చూ చూస్తే మగ్గిపోయి ఉంటే సరిపడా కారం ఉప్పు వేసేసుకుంటే కూర అయిపోయినట్టే. పది నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. బాగానే మగ్గిపోయినాయి. ఇప్పుడు కాస్త అల్లం వెల్లుల్లి ముద్ద వేస్తే ఆ పచ్చివాసన పోద్ది. కాస్త కారం వేసుకుని ఒకసారి అలా కలిపేశాక, ఇంకెక్కువ కలిపినా ముక్క బాగా మగ్గిపోవడం వల్ల విడిపోద్దండి. అన్నీ చాలా సున్నితమైనవి కదా, తొందరగా మగ్గిపోయేవి. నీళ్లు మరీ ఎక్కువ పోయకుండా కాస్త నీళ్లు జిమ్మి మూత పెడితే చాలు, కూర అయిపోద్ది. నేను ఒక చిన్న గ్లాస్ నీళ్ళు మాత్రమే పోస్తున్నాను, అంత మట్టుకు చాలు. ఉడికిపోయినాక దించేసుకోవడమే. మూత పెట్టేద్దాం. ఒక పది నిమిషాలు అయితే అయిపోద్ది కూర. కూర ఆల్మోస్ట్ అయిపోయిందండి. కలరు అలా పచ్చగానే ఉంటుంది. రాబోయే ఋతు మారడం, ఎండాకాలం రావడానికి మన శరీరం కాస్త పోషణ కలిగి కూరలు బాగా తినే అవకాశం మనకి ప్రకృతి ఈ విధంగా కల్పిస్తుంది. అన్ని కాయగూరలు, అన్ని పోషకాల నిధులు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వండుకునే కలగూర.